పార్వతీపురం మన్యం జిల్లాలో రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని నిలదీస్తామని రైతు సంఘం నాయకులు బుడితి అప్పలనాయుడు స్పష్టం చేశారు. పాలకొండ పరిసర గ్రామాల్లో వరి పంటలను మిల్లర్లకు రవాణా చేసే రైతులపై అన్యాయం జరుగుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. మిల్లర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరించి వరి కోతల కొలతలో ఐదు కిలోలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారని పేర్కొన్నారు. రైతులు పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర లభించక నష్టాల్లో ముందుకు సాగుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇకపై రైతులను దోచుకునేందుకు ఎవరు ప్రయత్నించినా కఠినంగా ఎదురు నిలబడతామని హెచ్చరించారు. రైతులను మోసం చేసిన ప్రభుత్వాలున్నా ప్రభుత్వాలను మోసం చేసిన రైతులు లేరని వ్యాఖ్యానించారు.
ఐదు కేజీలు ఇస్తే కానీ క్వింటా ధాన్యానికి ఐదు కేజీలు ఇస్తే కానీ తీసుకోమని చెప్పేసి పెద్ద ఎత్తున అలర్ట్ చేస్తున్నారు జిల్లా వ్యాప్తంగా. ఏమనంటే మేమంతా ఒక యూనియన్ అయి ఉన్నాం, మా యూనియన్ తీసుకున్న నిర్ణయం ఇది, దీనికి మేము కట్టుబడి ఉంటాం, ఎక్కడికి వెళ్ళినా ఏ మిల్లుకి వెళ్ళినా తప్పదని చెప్తున్నారు. దేనికోసం ఐదు కేజీలు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున వారికి ప్రశ్నిస్తున్నాం. మరి ప్రభుత్వం ఏమో, అధికార యంత్రాంగమేమో గ్రామాల్లో అనుభవాలు చూసుకుంటే కనీసం రెండు లక్షల ఎనభై వేల టన్ను ఉండాల్సి ఉంది. అనేక అనుభవాలు ఉన్నాయి ఈ పార్వతీపురం మన్యం జిల్లాలో. మేము చివరిలో ఉన్నటువంటి కాలువ ఆయకట్టు, వర్షాధారంతో పాటు పంటలకి నీరిచ్చే ఆయకట్టులో అపరాల పంట సాగు అవుతుంది. ఈ అపరాల పంట అనేది మరి ఫిబ్రవరి అయితే కానీ తీసే పరిస్థితి ఉండదు. ఆ లోపు రైతులందరూ కూడా అపరాల పంట మధ్యలో వరి కుప్పలేసి ఉన్నారు. ఆ వరి కుప్పలు నూర్పుడికి ఫిబ్రవరి నెల అవుతుంది. అప్పటికి మా టార్గెట్స్ అయిపోయిందని చెప్పి చేతులు ఎత్తేస్తున్న అనుభవాలు మనకు ఉన్నాయి. అప్పుడు రైతులు మొర్రోకిరమని బ్రోకర్లు, మిల్లర్లు చెప్పిన ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో చెప్తుంది, అందులో భాగంగా దళారుల నుంచి కాపాడాలని, ఐదు కేజీల ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని, ఒకవేళ ప్రకృతి వైపరీత్యాల